ఈ ప్రకృతిని అంతటిని దేవుడు కేవలం ఒక మనుషుని గురించే సృష్టించుకున్నాడు. ఎందుకనగా ఆదికాండం మొదటి అధ్యాయంలో తన పోలిక చొప్పున తన స్వరూపమున నరులు చేయుదుమని చెప్పిన మాట చొప్పున ఆయన ఈ భూమిని అంతటిని సిద్ధం చేసిన తర్వాత మనుషుని నిర్మించుకున్నాడు.
జారిపోతున్నాయి.
ఆ మొదటి మానవుడు ఆదాము పరీక్షకు ఫెయిల్ అయిపోయిన తర్వాత పాపిగా మిగిలినాడు. ఆ పాపిలో నుండి వచ్చిన లోకాన్ని రక్షించుటకు మరలా ఆయనే కుమారుడుగా భూమి మీదకి దిగినారు. అందుకనే లూకా సువార్త 19:10 వచనములో నశించుచున్న దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునన్న వాక్యము ఉందండి. కాబట్టి మనుషులందరినీ రక్షణ చేయుటకు, పరలోకానికి చేర్చుటకు ఆయన ఈ భూమి మీదకి రక్షకుడుగా, విమోచకుడుగా దిగి వచ్చినాడు.
చుట్టూరంతా కవర్ చేయి మొత్తం లొకేషన్.
ఓ సహోదరుడా, మీరు రక్షణ సువార్త వింటున్నారు, గొప్ప భాగ్యవంతులు. ఇప్పుడే మీరు మీ రక్షణ పొందుకోవాలి. ఎలా అంటే, యేసు ప్రభువా, నీ రక్తము నా కొరకు చిందించినావు నాయనా, నా పాపము కడుగు నాయనా అంటే చాలు, మీరు మీ పాపముల నుండి విడుదల పొందుతారు. వాక్యం చెప్తుంది, మరి ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ కలగదని దేవుని వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, నువ్వు చాలా విలువైన వాడవు. మరణమవక మునుపే, నిన్ను మోసి బయట పడవేయక మునుపే ఇప్పుడే యేసు ప్రభువుకి నీ హృదయాన్ని ఇయ్యి. దేవా, పాపినైన నన్ను కరుణించమని పలుకుము. పొట్టి జక్కయ్య అనే వ్యక్తి అలాగనే పలికినాడు, క్షమించబడ్డాడు. పాపాత్మురాలనబడిన వ్యక్తి స్త్రీ తన పాపములు ఒప్పుకుంది, క్షమించబడింది. మేము కూడా ఆయన ఎదుట మా పాపములు ఒప్పుకొని మేము ఈ రక్షణ సువార్తను మీకు ప్రకటిస్తున్నాం. కనుక నీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకుని రాబోతున్న నరకాన్ని, నిత్యనాశనాన్ని తప్పించుకోండి. అట్టి కృపా దేవుడు మీకు అనుగ్రహించి మీ ఆత్మలను కాపాడును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన సువార్త సత్యము బీడు భూములు దున్నబడి రక్షణ ములుచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.